హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మేము మా కాలనీ మహిళలు, లలితా గ్రూప్ సభ్యులు అందరూ కలిసి కాంచీపురం తీర్థయాత్రకైతే బయలుదేరడం జరిగింది. మేము కాంచీపురం అనగానే మనకి కంచి కామాక్షి అమ్మవారు, అక్కడ పట్టు శారీస్ మనకి మహిళలకి ఇవే కదండి గుర్తుకొస్తాయి. మేము కూడా ఉదయాన్నే ఫోర్ ఫార్టీ ఫైవ్కి అంతా కాంచీపురం వన్ డే ట్రిప్ అయితే వేసేసుకున్నాము. మా కాలనీ మహిళలు అందరూ కలిసి ఇలా ఉదయాన్నే బయలుదేరి బస్లో ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ బయలుదేరడం జరిగింది. మేమంతా ఎంతో హ్యాపీగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇలా అయితే బయలుదేరేసాము. నేను ఇలా వీడియో తీస్తుంటే అందరూ చూసారా ఎంత హ్యాపీగా చెయ్యి ఊపుతున్నారు హాయ్ చెప్తూ. వీళ్ళు బాగా అలవాటు పడ్డారు. నేను కెమెరా ముందుకు తీసుకుపోగానే హాయ్ చెప్పడం ఇలా ఎంతో హ్యాపీగా ఉంది వాళ్ళకి. ఎప్పుడెప్పుడు ఇలా టూర్లో ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్దామా అన్నట్లు మా వాళ్ళంతా ఎంతో ఖుషీగా సరదాగా ఉంటారండి. ఎంజాయ్ చేస్తారు. చూసారా ఎంత హ్యాపీగా హాయ్ చెప్తున్నారో, వాళ్ళ ఫేస్లో ఎంత ఆనందం కనిపిస్తుందో చూసారా. ఇలా సంతోషంగా బస్సులో బయలుదేరుతూ ఉండగా మాకు తెల్లవారయిందండి. తెల్లవారి సూర్యకాంతులతో మేము అలా సూర్యోదయం మమ్మల్ని ఆహ్వానిస్తున్నట్లు, సూర్యుడు ముందుగా మేము ఆయన్ని చూస్తూ ఫాలో అవుతున్నట్లు మాకు దర్శనమిచ్చారు. మేము రథసప్తమి తర్వాత రోజు బయలుదేరాం కదండి. ఇక మాకు చాలా ఆనందం వేసింది స్వామివారి రూపాన్ని చూసి. ఓం నమో సూర్యాయ నమః అనుకుంటూ మేము ఆ ఫోటోలు కూడా తీసుకున్నాము. అక్కడ నుంచి మేము ఏకాంబరేశ్వర స్వామి దేవాలయానికి అయితే చేరుకున్నాము. మేము అక్కడికి చేరుకోగానే సెవెన్ ఫార్టీ ఫైవ్ అయిందండి టైము ఉదయం. ఇంకా ఒక్కొక్కరుగా అందరూ దిగి ఫొటోస్ తీసుకుంటూ ఇలా దేవాలయ ప్రాంగణం నుంచి వెళ్తున్నాము. ఇక్కడ గోపురం అయితే వర్క్ జరుగుతోందండి. ఉదయం కాబట్టి కాస్త రద్దీ కూడా తక్కువ ఉందండి. ఇక్కడ షాపులు కూడా పెద్దగా లేవు. మేము వెళ్ళే సమయంలో ఇంకా మా వాళ్ళు కొంతమంది బస్సులో నుంచి ఇంకా దిగి నడుచుకొని ఇలా వస్తున్నారు. బస్సు కాస్త దూరంగా, అది మెయిన్ రోడ్ అండి, దూరంగా కనిపిస్తుంది కదా ఇందాక బస్సు వెళ్ళింది అది. మేము లోపల గోపుర దర్శనము చూసారా, ఇలా అయితే ఉంటుందండి వ్యూ. గోపురం వర్క్ జరుగుతుంది. ఏకాంబరేశ్వర స్వామి దేవాలయం పంచభూత క్షేత్రాలలో ఒకటిగా చెప్తారు. గోపురం ఎత్తు యాభై తొమ్మిది మీటర్లు ఉంటుందండి.
ఇది భారతదేశంలో అతిపెద్ద గోపురాలలో ఒకటి అని కూడా అంటారు. కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర స్వామి దేవాలయం పంచభూత క్షేత్రాలలో ఒకటని, ఏకామ్ర, ఆమ్ర అంటే మామిడి అని, అంబర అంటే వస్త్రం, ఆకాశం అని నానా అర్థాలు చెప్తారు. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు క్రింద వెలసిన స్వామి అని అర్థం. ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడు. అంటే ఇక్కడ స్వామివారు పృథ్వీలింగంగా మనకు దర్శనమిస్తారు. ఈ క్షేత్రం యొక్క పురాతన గాథను ఇప్పుడు ఆలయ ప్రదేశం ద్వారం వద్ద ఎడమవైపున చిత్రాలలో తిలకించవచ్చు. ఈ దేవాలయంలో ప్రధాన దైవం శివుడు. ఆలయంలో నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉన్నాయి. ఒక్కొక్క గాలిగోపురం ఎత్తు యాభై ఏడు మీటర్లు ఎత్తు ఉంటుంది. దేవాలయం లోపల మండపంలో వెయ్యి స్తంభాలు ఉన్నాయి. ఆలయంలో నూట ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ దేవాలయంలో ఉన్న మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయస్సు గల మామిడి వృక్షము నాలుగు కొమ్మలు నాలుగు రకాల రుచిగల పళ్ళను ఇస్తాయి. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద పడే పండు పట్టుకొని ఆ పండును సేవిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. అయితే ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ మామిడి వృక్షం యొక్క కాండం మాత్రమే ఇప్పుడు ప్రస్తుతం చూడగలం. ఈ మామిడి వృక్షం యొక్క కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పుడు పురాతన మామిడి వృక్ష స్థానంలో దేవస్థానం వారు కొత్తగా మరో మామిడి వృక్షం అయితే నాటారట. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు పార్వతీదేవి కుమారస్వామిని ఒడిలో కూర్చోపెట్టుకొని వధూవరులుగా దర్శనమిస్తారు. ఇక్కడ మనం తపోకామాక్షిని కూడా దర్శించవచ్చు. ఈ క్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ దివ్య క్షేత్రాలలో ఒకటిగా చెబుతారు. పార్వతి మామిడి చెట్టు కింద పృథ్వీలింగం రూపంలో శివుడిని పూజించింది. పురాణాల ప్రకారం వేగవతి నది పొంగి ప్రవహించి శివలింగాన్ని ముంచెత్తుతుందని బెదిరించింది. కామాక్షిగా పార్వతి శివలింగాన్ని ఆలింగనం చేసుకుంది. ప్రత్యక్షంగా వ్యక్తమైన సంజ్ఞతకు శివుడు స్పర్శించి ఆమెను వివాహం చేసుకున్నాడు. అందువలన ఇక్కడ అమ్మవారు స్వామివారిని ఆలింగనం చేసుకున్నట్లు ఇక్కడ విగ్రహ రూపంలో స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఇప్పుడు మనం అక్కడ నుంచి కంచి కామాక్షి అమ్మవారి దేవాలయానికైతే వచ్చేసాము. ఇప్పుడు అక్కడ వెళ్తూనే మొదటగా ధ్వజస్తంభం అండి. ఇలా మొదటగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ బలిపీఠం దగ్గర అందరూ కర్పూర హారతులు ఇస్తున్నారు మా వాళ్ళంతా కూడా. ఇంకా కొంతమంది ఇక్కడ కర్పూర హారతి కళ్ళకద్దుకొని ఇలా కుంకుమలు అవన్నీ ఇక్కడ సమర్పిస్తున్నారు. పసుపు, కుంకుమలు, పుష్పాలు అన్నీ. అక్కడ నుంచి కర్పూర హారతి కళ్ళకద్దుకున్న తర్వాత ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణం చేసి తర్వాత అమ్మవారి మూల విరాట దర్శనానికి వెళ్ళాము. కంచి కామాక్షి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. ఆకుపచ్చ రంగుతో అమ్మవారిని మేమైతే దర్శనం చేసేసుకున్నాము. దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. అమ్మవారి రూపాన్ని కళ్ళలో నింపుకొని ఆస్వాదిస్తూ బయటకు రాగానే ఇక్కడ ఫోటో రూపంలో అమ్మవారు దర్శనమిచ్చారు. కంచి కామాక్షి దేవాలయం అష్టాదశ శక్తిపీఠాల్లో అంటే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా చెబుతారు. ఇక్కడ శ్రీచక్రాన్ని మందిరంలో తొట్టె లాంటి నిర్మాణంలో ఆది శంకరాచార్యుల వారు స్థాపించారండి. మా గ్రూప్ వాళ్ళంతా ఇక్కడ ఫోటో కూడా తీసుకున్నాము. అక్కడి నుంచి వామన టెంపుల్, శ్రీ ఉలగలంతార్ పెరుమాళ్ దేవాలయంకి చేరుకున్నామండి. ఇక్కడ స్వామివారు వామన అవతారంలో మనకు దర్శనమిస్తారు. ఇక్కడ స్వామి ఎత్తైన విగ్రహంలో మనకి దర్శనమిస్తారు వామన అవతారంలో. వామన అవతారం మనకి తెలుసు కదండి. బలిచక్రవర్తిని మూడు అడుగుల చోటును కోరుతారు. అప్పుడు వామన అవతారంలో ఉన్న విష్ణుమూర్తి భూమిని ఒక అడుగులో, ఆకాశాన్ని రెండో అడుగుతో, మూడో అడుగు బలిచక్రవర్తి తలపైన పెట్టి పాతాళానికి తొక్కివేస్తారు. ఈ అవతారం గురించి మనందరికీ తెలిసిందేగా. అలాగే ఇక్కడ స్వామివారు ఎత్తైన విగ్రహ రూపంలో మనకు ఇక్కడ దర్శనమిస్తారు. ఈ విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉందండి. నాకైతే నేను ఎక్కడ విగ్రహం ఉందా అని చూస్తున్నాను. చూసి తల పైకెత్తి చూస్తే అంత ఎత్తులో ఉందండి ఈ విగ్రహము. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఫోటోలో ఉన్నట్లే ఉంటుందండి మూల విగ్రహ రూపం. వామన టెంపుల్ నుంచి అయితే మనం విష్ణు కంచి అంటే అత్తి వరదరాజస్వామి దేవాలయం దగ్గరకైతే చేరుకున్నాము.
నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటిగా కూడా ఈ అత్తి వరదరాజస్వామి దేవాలయాన్ని పేర్కొనడం జరిగింది. ఇక్కడ స్వామివారి విగ్రహం ఎత్తైన విగ్రహంగా ముగ్ధ మనోహరంగా ఉంటుంది. చిరునవ్వులు చిందిస్తున్నట్టు స్వామివారు మనకు దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ బంగారు తాపడంతో బల్లి, వెండి తాపడంతో ఒక చిన్న బల్లి, సూర్యుడు, చంద్రుడు ప్రతిమలు ఉంటాయి. సూర్యచంద్రుల ప్రతిమలు రాగితో ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు, వెండి బల్లి, బంగారు బల్లిని రెండు చేతులతో ఇలా తాకడం వల్ల మనకున్న సమస్త బల్లి దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అత్తి వరదరాజస్వామి కొలువు తీరిన ఈ కోనేరునే అనంత సరోవరంగా పిలుస్తారు. ఈ పవిత్ర కోనేరులో స్వామివారి విగ్రహము దాగి ఉంటుంది. ఈ కోనేరుకి ఎదురుగానే ఆలయంలో సుదర్శన చక్రం కూడా మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ కోనేరులో కొలువు తీరిన అత్తి వరదరాజస్వామి విగ్రహాన్ని నలభై ఏండ్లకు ఒక్కసారి మాత్రమే వెలుపలికి తీసి స్వామివారికి పూజలు నిర్వహిస్తారు. నలభై ఎనిమిది రోజుల పాటు ఇలా ప్రతిరోజు పూజలు అందుకుంటారు స్వామివారు. నలభై ఎనిమిది రోజుల తర్వాత తిరిగి అత్తి వరదరాజస్వామి వారిని కోనేటిలోకే చేరుస్తారు. ఇక్కడ దర్శనం అయిన తర్వాత మేము కైలాసనాథన్ దేవాలయానికైతే చేరుకున్నాము. అక్కడ ఆ టెంపుల్ దగ్గర ప్రాంగణం అంతా బయట చూస్తే ఇలా ఉందండి. ఇలా వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. చాలా పురాతనమైన స్మారక కట్టడంలో ఒకటిగా ఈ టెంపుల్ని చెబుతారు. ఏడవ శతాబ్దం పల్లవుల కాలం నాటి చరిత్ర గల దేవాలయంగా కూడా ఈ దేవాలయానికి పేరుందండి. ఇక మా ఫ్రెండ్స్ అంతా కలిసి దేవాలయ దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. ఇలా లోపల ఉందండి. ఇక్కడ అన్ని రాతి కట్టడాలతో అద్భుతమైన శిల్పకళతో దేదీప్యమానంగా ఉందండి టెంపుల్ అయితే. లోపల గర్భగుడిలో శివలింగము పదహారు ముఖాలతో బ్రహ్మసూత్రంతో మనకు దర్శనమిస్తుంది. లోపల వీడియోస్ తీయకూడదు కాబట్టి నేను బయట ఉన్న శివలింగాన్ని చూపిస్తూ మీకు చెబుతున్నాను. ఇక్కడ గర్భగుడి చుట్టూ ఒక మోక్షద్వారము ఉందండి. ఒక చిన్న రంధ్రంలో మనం పాకుతూ వెళ్ళి అక్కడ చిన్న మార్గంలో నడిచి అక్కడ నుంచి మనం నిష్క్రమిస్తూ ఇంకొక చిన్న మార్గం నుంచి బయటకు వస్తాము. ఇలా చేయడం వల్ల మనకి మోక్షప్రాప్తి కలుగుతుంది అని అంటారు. అంటే పునర్జన్మ అనేది ఉండదు అని ఇక్కడి స్థల పురాణం. గర్భంలో ఉన్న శిశువు ఎలా అయితే పాకుతూ బయటకు తల్లి గర్భం నుంచి బయటకు వస్తారో అదేవిధంగా ఈ గర్భగృహం నుంచి కూడా మనము సేమ్ అలానే ఆ చిన్న రంధ్రంలో దూరి బయటకు అలానే వస్తామండి. ఇలా ప్రదక్షిణ మార్గంలో వెళ్ళి రావడం వల్ల మనకి మోక్ష ప్రాప్తి కలుగుతుందని చాలా విశేషంగా ఇక్కడ స్వామివారు చెప్పడం జరిగింది. ఇంకా అక్కడ నుంచి బయటకు రాగానే ఇక ప్రదక్షిణ చేస్తూ ఈ శిల్పకళలను చూస్తూ ఆ వాళ్ళంతా ఫొటోస్ ఇవన్నీ తీసుకుంటున్నారు. అలా ప్రదక్షిణ మార్గం గుండా బయటకు వస్తూ మేము టెంపుల్ చుట్టూ ఇలా ప్రాకారాలు చూస్తూ విదేశీయులతో సెల్ఫీస్ ఫోటోలు తీసుకుంటూ సరదాగా కాసేపు అక్కడ కాలక్షేపం చేసాం మేము. ఇలా చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్తూ అందరూ వాళ్ళ ఫొటోస్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా చివరగా ఒక గ్రూప్ ఫోటో కోసం అందరూ ఇక్కడికైతే చేరుకున్నాము. అందరూ ఎవరి పాటికి వారు ఫొటోస్ తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆఖరుగా ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఒంటి గంట అయిందండి, అంటే వన్ ఓ క్లాక్ అయింది ఆఫ్టర్నూను. ఇంకా లంచ్ అయితే మేమే అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. బయట హోటల్స్ అవంతా ఎందుకు అన్న ఉద్దేశంతో మేమే ఇంట్లో ప్రిపేర్ చేసుకెళ్ళాము. అందరం కలిసి ఇలా అక్కడే ఆ బయట ఓపెన్ ప్లేస్ చాలా ఉంది, చాలా ఎక్కువ ప్లేస్లో ఉందండి ఈ టెంపుల్. ఈ విస్తీర్ణం కూడా చాలా ఉంది, చాలా పెద్ద టెంపుల్. అక్కడ చెట్ల మధ్యలో ఇలా కూర్చొని వనభోజనాల్లాగా మేమైతే అక్కడే హ్యాపీగా భోంచేసేసాము. మా భోజనం కూడా ఇక్కడే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా అక్కడి నుంచి అయితే మేము బయలుదేరేసామండి మా రిటర్న్ ప్రయాణము. కంచి దగ్గరలో ఉన్న కుబేరుడి దేవాలయం అండి, కుబేర దేవాలయం ఇది. ఇక్కడ వెళ్ళే సమయానికి అక్కడ సాయంత్రం ఐదున్నర అయిందండి. అప్పుడు స్వామివారికి హారతి ఇస్తున్నారు. దర్శనం చేసుకొని అక్కడ నుంచి మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాం. ఇదండి మా ట్రిప్పు. ఎంతో ఎంజాయ్ చేసిన కాంచీపురం తీర్థయాత్ర ట్రిప్. చూసారా మా ఫొటోస్? ఇలా ఎంతో ఎంజాయ్ చేస్తూ ఈ ట్రిప్ని సక్సెస్గా కంప్లీట్ చేసాం. మా ట్రిప్పు ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.